ntr అన్న మాస్ యాక్షన్ కి, అనిరుద్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కి థియేటర్లు దద్దరిల్లిపోతున్నాయి. దేవరా సినిమా ఎలా ఉందో చూద్దాం. ntr హీరోగా నటించిన దేవరా సినిమాకు భారీ రెస్పాన్స్ వస్తోంది. దేవరా సినిమా వరల్డ్ వైడ్ గా రిలీజ్ కు సిద్ధమవ్వగా ఇప్పటికే ఈ సినిమా యుఎస్ లో అలాగే మరికొన్ని చోట్ల ప్రీమియర్ షోలు పూర్తి చేసుకుంది. అక్కడి నుండి దేవరా సినిమాకు ఫుల్ పాజిటివ్ రెస్పాన్స్ వస్తోంది. దేవరా సినిమా యూత్ అండ్ ఫ్యామిలీకి బాగా నచ్చుతుంది. ప్రీమియర్ షోల నుండి ఈ సినిమాకు వస్తున్న రెస్పాన్స్ కూడా మరో రేంజ్ లో ఉంది. కొరటాల శివ ఇప్పటి వరకు తీసిన బ్లాక్ బస్టర్ సినిమాలను మించేలా ఈ సినిమా ఉందంటున్నారు. దేవరా సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అని కూడా ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. ఇక దేవరా కథ విషయానికి వస్తే దేవరా మరియు వర ఇద్దరు తండ్రి కొడుకుల కథ. దేవరా సినిమాలో దేవరా పాత్ర గురించి వచ్చినప్పుడల్లా ప్రతిసారి గూస్ బంప్స్ ఖాయమంటున్నారు. కొరటాల శివ ఈ సినిమాను భలే తీశారు. ప్రతి సీన్ కూడా ఆకట్టుకునే రేంజ్ లో ఉంది. ముఖ్యంగా దేవరా ఇంటర్వెల్ సీన్ అయితే ప్రేక్షకుల్ని కట్టిపడేసేలా ఉంటుంది. అలాగే దేవరా సినిమా చివరి 40 నిమిషాలు ఫ్యాన్స్ అయితే పూనకాలతో ఊగిపోతారు. అనిరుద్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు మెయిన్ హైలైట్ గా నిలిచింది. ntr అన్న mass action, Anirudh background score కి థియేటర్లు దద్దరిల్లిపోతున్నాయి. ntr అన్న మాస్ డాన్స్ అలాగే జాహ్నవి కపూర్ అందాలు సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. తండ్రి కొడుకుల మధ్య వచ్చే సన్నివేశాలైతే బాగా ఆకట్టుకున్నాయి. సినిమా ఎక్కడా బోర్ కొట్టకుండా పక్కా బ్లాక్ బస్టర్ అనే రేంజ్ లో కొరటాల శివ ఈ సినిమాను తెరకెక్కించారు. ntr అన్న ఈ సినిమాలో తన నట విశ్వరూపం చూపించగా దేవరా సినిమా మొత్తం 2 గంటల 58 నిమిషాలు ఉండగా సినిమా మొత్తం అదిరిపోయే రేంజ్ లో ఉంది. సినిమా క్లైమాక్స్ లో వచ్చే సన్నివేశాలైతే బాగా ఆకట్టుకున్నాయి. దేవర ఫైట్ సీన్స్ అయితే ఫ్యాన్స్ చేత విజిల్స్ వేయించేలా ఉన్నాయి. ఇక సినిమా మొదటి రోజు రికార్డుల మొత్తం మోగించటం ఖాయమని తెలుస్తుండగా దేవర సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.